డైజెషన్ ప్రాబ్లంతో చాలామంది బాధపడుతూ ఉంటారు.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చెక్కెళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల.
అలాంటి వారు మార్నింగ్ మార్నింగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేయండి. ఎనిమిది పది గంటలు నానబెట్టుకున్న వీటిని మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసేసుకుంటూ బాగా మెత్తగా స్మూత్గా పిండి అయితే మిక్సీ పట్టుకోవాలి. దీని ప్రీవియస్ వీడియో చూడలేదు అనుకుంటే ఈ వీడియో పైన ఫుల్ వీడియో ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పిండి బాగా మిక్సీ పట్టుకొని చేత్తో కలిపేసి నైట్ అంతా పులియడానికి పెట్టుకుంటే చక్కగా ఫర్మెంట్ అవుతుంది పొద్దున కల్లా.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, గడ్డి మీద నిద్రేమో వాలదు.
పిండి బాగా మిక్స్ చేసుకొని కావాల్సినంత తీసేసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది.
కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు.
ఇందులో కావాల్సినంత కాల్షియము, ఫైబరు, అలాగే ప్రోటీన్స్, విటమిన్స్, మ్యాగ్నీషియము, జింకు ఇలాంటివి బాగా పుష్కలంగా ఉంటాయి అన్నట్టు.
కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, నువ్వు లేకపోతే దిక్కు తోచదు, చల్లగాలి కూడా ఇటు వీచదు, మనసిక ఎవ్వరికి ఇవ్వదు, నిన్ను వదిలెక్కడికి వెళ్ళదు, నా ప్రేమ ఏమో ఊహలకి అందదు, నీకు తప్ప ఎవరికి చెందదు కోయిల.
మార్నింగ్ మార్నింగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేశారంటే షుగర్ ప్రా ప్రాబ్లము తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు, అలాగే డయాబెటీస్ కూడా కంట్రోల్ అవుతూ కంట్రోల్లో ఉంటుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉండడానికి హెల్ప్ అవుతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.